సాధారణ పల్లెటూరు, సామాన్య రైతు కుటుంబం. అక్కడే మొదలైన ఆయన ప్రస్థానం సవాళ్లను అధిగమిస్తూ సాగిపోయే సాహసయాత్రికుణ్ణి తలపిస్తుంది. సమస్యలను గెలిచి అత్యున్నత శిఖరంపై సగర్వంగా జెండా నెగురవేసే ధీరుడి దృశ్యం కళ్లముందు కదలాడుతుంది. తెలుగు రాజకీయానికి కొత్త నడకలు నేర్పిన రాజనీతిజ్ఞుడు, అభివృద్ధికి ట్రేడ్ మార్క్, సంక్షేమానికి అగ్మార్క్, స్వర్ణాంధ్ర స్వాప్నికుడు, నవ్యాంధ్ర రథ సారథి. ఐదు దశాబ్దాలుగా తెలుగునేల ఉన్నతికి కృషి చేస్తున్న ఆధునిక రాజర్షి. ఆటుపోట్లను తట్టుకుంటూ, ప్రత్యర్థులు విసిరే రాళ్లను మైలురాళ్లుగా మార్చుకుంటూ తెలుగునాట వెలుగుతోన్న మహర్షి నారా Chandrababu Naidu.
నారా Chandrababu Naidu అనే నేను.
నాయకత్వ పటిమకు నిలువెత్తు నిదర్శనం Chandrababu. సహనానికి మారుపేరు. ఎవరెంత రెచ్చగొట్టినా ఓర్పు నేర్పుతో ఎదుర్కొనే ధీశాలి. దాదాపు యాభై ఏళ్లుగా జనహితమే లక్ష్యంగా పనిచేస్తోన్న నాయక శిఖరం. నాల్గవసారి ముఖ్యమంత్రిగా తెలుగునాట మరెవ్వరికీ సాధ్యం కాని ఖ్యాతినందుకున్న అనితర సాధ్యుడు. పనిలోనే విశ్రాంతిని వెదుక్కోవడం, అనుక్షణం ప్రజల కోసం పరితపించడం ఆయన సహజ లక్షణం. ఆర్థిక సంస్కరణలు సమర్థంగా అమలు చేసిన పాలకుడు, దార్శనికుడు, పాలనలో మేరునగధీరుడు, రాజకీయ దురంధరుడు, సాగుబాగుకు తపిస్తోన్న అభినవ కాటన్, రాష్ట్రాన్ని నంబర్ వన్గా నిలపడానికి కృషి చేస్తోన్న శ్రమజీవి. Chandrababu సుదీర్ఘ ప్రయాణంలో రాష్ట్రానికి చేసిన సేవలు, సాధించిన ఘనతలు అనన్య సామాన్యం, అజరామరం.
నాయకుడు స్వాప్నికుడైతే ప్రగతి రథం ఎలా పరుగులు తీస్తుందో Chandrababu పాలనే సిసలైన ఉదాహరణ. పాలకుడి ముందు చూపుతో నవనగరం ఎలా పుట్టుకొస్తుందో, ఆర్థిక శక్తిగా ఎలా ఎదుగుతుందో సజీవ సాక్ష్యం సైబరాబాద్. విజన్ ట్వంటీ ట్వంటీలో భాగంగా హైటెక్ సిటీకి పునాది వేసి IT రంగాన్ని కొలువుదీర్చి హైదరాబాద్ అభివృద్ధిని కొత్త మార్గం పట్టించిన నాయకుడు Chandrababu. సైబర్ టవర్స్ సిద్ధమైన వారాల వ్యవధిలోనే మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ వచ్చింది. ఆ తరువాత అంతా చరిత్ర. ఒకదాని వెంట మరొకటి సాఫ్ట్వేరు దిగ్గజాలన్నీ హైదరాబాదుకు క్యూ కట్టాయి. సైబర్ టవర్లు వెలిసింది మొదలు నగర రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. పాతికేళ్ల తరువాత చూస్తే హైదరాబాదులో ఉన్నామా, అమెరికాలో ఉన్నామా అనే సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యే పరిస్థితి. ఆకాశ హర్మ్యాలు, విశాలమైన రహదారులు, సకల సౌకర్యాలతో సైబరాబాద్ విశ్వనగరంగా మారింది. ఇన్ని అద్భుతాలకు కారకుడు ఒకే ఒక్కడు Chandrababu Naidu.
If you create an index of cities that have transformed since the reforms, my guess is that Hyderabad might well uh, be right at the top of the list. And I mean, I know that it was Chandrababu Naidu who gave that momentum. You know, that commitment on the part of an individual <clears throat> that he's going to spend his political energy to transform a city. It used to be in those days, it was said as a joke that he's making it Cyberabad. Somebody putting a new idea, carrying it through and transforming a city, I think Chandrababu Naidu deserves a prize for that. So I'm really happy to be able to say that.
Cyberabad స్వప్నం అంత సులువుగా సాకారం కాలేదు. ఆధునిక నగర నిర్మాణానికి విరామమెరుగక పనిచేశారు Chandrababu. హైటెక్ సిటీ కడితే సరిపోదు, గేమ్ చేంజర్ కాగల సంస్థను తీసుకురావాలని గట్టిగా సంకల్పించారు. మైక్రోసాఫ్ట్ వస్తే తిరుగుండదని భావించారు. అదే టైంలో ఢిల్లీకి వచ్చిన బిల్గేట్స్ని అపాయింట్మెంట్ అడిగారు. రాజకీయ నేతలను కలవడానికి ఇష్టపడని గేట్స్ నిర్మోహమాటంగా నో చెప్పేశారు. అయినా వెనక్కి తగ్గని Chandrababu పది నిమిషాలు సమయం ఇవ్వమని పట్టుబట్టారు. సరేనంటూ బాబును కలిసిన ప్రపంచ కుబేరుడు నలభై ఐదు నిమిషాలు Chandrababu ప్రజెంటేషన్కి ముగ్ధుడయ్యారు. డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుకు మాత్రం ఖచ్చితమైన హామీ ఇవ్వలేదు. విశ్రమించక ప్రయత్నాలు కొనసాగించిన Chandrababu అమెరికా తరువాత తొలి మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ని హైదరాబాదులో ఏర్పాటు చేయించారు.
I really was excited when I first met the Chief Minister uh, over twenty years ago now, because uh, people were saying to me there's someone who believes in digital technology and digital dashboards even more than you do. Uh, and I found that hard to believe, but when we met, he had his digital equipment computer, uh, and he was really uh, painting a vision of how we could make government uh, better by using this very advanced tool. Uh, and I really appreciate the, the incredibly kind introduction from my good friend, the Honorable Chief Minister Naidu.
Genome Valley దేశంలోనే మొట్టమొదటి బయోటెక్నాలజీ పరిశోధనా కేంద్రం. రెండు వందలకు పైగా దేశ విదేశీ పరిశోధనా సంస్థలతో హైదరాబాదును వ్యాక్సిన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చింది. కరోనా టీకా ఉత్పత్తిలో ప్రపంచ యవనికపై మువ్వన్నెల పతాకను రెపరెపలాడించిన భారత్ బయోటెక్ ఉంది ఇక్కడే. ఎన్నో రకాల వ్యాధులకు వ్యాక్సిన్లు ఉత్పత్తి చేస్తోన్న జీనోమ్ వ్యాలీకి అంకురార్పణ చేసింది Chandrababu. హోదాను పక్కనబెట్టి రాష్ట్రం కోసం ఒక మెట్టు దిగేందుకు సదా సిద్ధమనే తత్వం Chandrababu ది. ఐఎస్బీని హైదరాబాదు తీసుకురావడానికి అనుసరించింది ఈ పంథానే. మరో రాష్ట్రంలో ఏర్పాటుకు సిద్ధమైన బిజినెస్ స్కూల్ని ఆఖరి నిమిషంలో భాగ్యనగరం బాట పట్టించిన అనితర సాధ్యుడు. ఒక్కసారి కలుద్దామంటూ ఐఎస్బీ టీంని హైదరాబాదుకు రప్పించారు. ఎయిర్పోర్ట్లో దిగగానే ఐఎస్బీ ప్రతినిధులకి మంత్రుల బృందం సాదర స్వాగతం పలికింది. తరువాత సీఎం నివాసంలో ఎదురొచ్చి మరీ ఆత్మీయంగా వారిని ఆహ్వానించారు Chandrababu. లోపలికి తోడ్కొని వెళ్లి పలకరింపులు పూర్తి కాగానే నేరుగా విషయంలోకి వెళ్లిపోయారు. ఐఎస్బీ ఏర్పాటుపై చర్చించారు. తుది నిర్ణయం తీసుకున్నట్లు చెప్పడంతో అక్కడిచ్చే రాయితీలు, సౌకర్యాలపై ఆరా తీశారు. అంతకుమించి ఏం కావాలో చెప్పమని బంపర్ ఆఫర్ ఇచ్చారు. కాసేపటికి అతిథులంతా డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటే సీఎం స్వయంగా వడ్డించారు. ఊహించని గౌరవ మర్యాదలతో వారి మనసు మారింది. ఐఎస్బీకి హైదరాబాదే గమ్యస్థానమని నిర్ణయించుకున్నారు. That is Chandrababu.
So I'm extremely, extremely uh, emotional every time I'm on the stage with this person, because for me, he's a absolute role model. And, and I've seen, I've seen many political leaders. One, he's cut from a different cloth. And two, uh, he's just somebody who deserves all the respect that uh, we can give. So I just want to, I just want to say that I, one of the things that I feel gifted about is, is my association uh, with him that happened all these years ago.
హైదరాబాదుకు మణిమకుటం లాంటి నిర్మాణాలు ఎన్నో Chandrababu ఆలోచనల నుంచి రూపుదిద్దుకున్నవే. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్లాన్, స్థల సేకరణ, అనుమతులన్నీ పూర్తి చేసి శంకుస్థాపన స్థాయికి తెచ్చిన ఘనత బాబుదే. ఔటర్ రింగ్ రోడ్డు కథ కూడా అంతే. మెట్రో ఆలోచన బాబు హయాంలోందే. నల్సార్ వర్సిటీతో సహా మరెన్నో జాతీయ, అంతర్జాతీయ విద్యా సంస్థలు కొలువుదీరింది అప్పుడే. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఎంఎంటీఎస్ రైళ్లు, గచ్చిబౌలి స్టేడియం, రోడ్ల విస్తరణ, ఫ్లైఓవర్స్, హైటెక్స్ నిర్మాణం Chandrababu పాలనకు మచ్చుతునకలు. హైదరాబాదుకు కొత్త సొబగులద్దడంతో సహా అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దడంలో Chandrababu కృషి అనితర సాధ్యం. నవ్యాంధ్ర రాజధాని కోసం అంతకు మించి శ్రమిస్తున్నారు Chandrababu. విభజన కష్టాలతో చేతిలో చిల్లి గవ్వలేని స్థితిలో అమరావతి కట్టేదెలా అనుకున్న టైంలో Chandrababu మదిలో ఒక కొత్త ఆలోచన మెదిలింది. ల్యాండ్ పూలింగ్ని తెరపైకి తెచ్చారు. రైతులను ఒప్పించి ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సమీకరించిన విధానం నభూతో నభవిష్యతి. వచ్చే మూడేళ్లలో ప్రజా రాజధానికి ఒక రూపు తేవాలన్నదే బాబు ప్లాన్. రాష్ట్రంపై నిర్మాణ భారం పడకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ తోడ్పాటు, ప్రపంచస్థాయి బ్యాంకుల సహకారంతో రాజధాని పనులు పరుగులు పెట్టిస్తున్నారు. జాతీయ, అంతర్జాతీయ విద్యా సంస్థలు, వైద్య విజ్ఞాన కేంద్రాలు, ఉపాధినిచ్చే కంపెనీలు తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. అనుకున్న విధంగా రాజధాని అమరావతి సిద్ధమైతే రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్ కావడం ఖాయం. అభివృద్ధి రాజధానికే పరిమితం కారాదు అంటూ అన్ని ప్రాంతాల సంతులిత అభివృద్ధికి Chandrababu కృషి చేస్తున్నారు. విశాఖను IT data కేంద్రంగా తీర్చిదిద్దుతున్నారు. పెద్ద పెద్ద కంపెనీలను సాగర నగరికి తీసుకొచ్చే పనిలో ఉన్నారు. వచ్చే ఏడాదికి సిద్ధమయ్యే భోగాపురం ఎయిర్పోర్ట్ ఉత్తరాంధ్ర ముఖచిత్రాన్ని మార్చబోతోంది. రాజధానికి ఇరువైపులా ఉన్న విజయవాడ, గుంటూరు ప్రగతి పథంలో పయనిస్తున్నాయి. తిరుపతి ఎలక్ట్రానిక్ హబ్గా ఎదుగుతోంది. సౌర విద్యుత్ ఉత్పత్తికి కర్నూలు కేంద్ర స్థానం కానుంది. వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్య సాధనకు పకడ్బందీ ప్రణాళికలతో సాగిపోతున్నారు Chandrababu. కియా లాంటి అతిపెద్ద కార్ల కంపెనీని రాష్ట్రానికి తీసుకురావడం Chandrababu నాయకత్వ పటిమకు నిదర్శనం. ఇది మనం చెబుతున్న మాట కాదు, ఓ తమిళ పారిశ్రామికవేత్త స్వయంగా పంచుకున్న అభిప్రాయం. భారత్లో అవకాశాల కోసం చూస్తున్న కియా కంపెనీ ఓ తమిళ వ్యక్తిని సంధానకర్తగా పెట్టుకుంది. వివిధ రాష్ట్రాల పారిశ్రామిక విధానాలు అధ్యయనం చేసి ఉత్తమ గమ్యస్థానం సూచించే బాధ్యతను ఆయనకు అప్పజెప్పింది. అన్ని అంశాలు పరిశీలించిన ఆయన తమిళనాడే మేలని నివేదించారు. రెండవ స్థానంలో గుజరాత్, తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఓటేశారు. ఒకవేళ ఏపీకి వెళ్లినా శ్రీ సిటీ బావుంటుంది అన్నారు. మూడవ స్థానంలో ఉన్న నవ్యాంధ్ర వైపే మొగ్గిన కియా సంధానకర్త సూచనకు భిన్నంగా కరవుసీమ అనంతలో అడుగుపెట్టింది. అదెలా సాధ్యమైంది అంటే తిరుగులేని జవాబు Chandrababu సమర్థ నాయకత్వమే. ఇదే విషయాన్ని ఫేస్బుక్లో పంచుకున్నారు ఆ తమిళ పారిశ్రామికవేత్త. బాబు పాలనా దక్షతకు ఇదొక నిదర్శనం. ఏదైనా మ్యాజిక్ చేయడం ఒక్కసారి సాధ్యం, కానీ పదే పదే చేయడం Chandrababu కు సర్వసాధారణం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తిరుపతిలో పరిశ్రమ ఏర్పాటుకు హెచ్సిఎల్ సిద్ధమైంది. అంత పెద్ద సంస్థ రాజధానికొస్తే IT రంగానికి ఊపొస్తుందని నమ్మిన బాబు సంస్థ అధిపతి శివ్ నాడార్ని ఒప్పించారు. తన మాట కాదనకుండా అమరావతికి వచ్చిన నాడార్కి అపూర్వ గౌరవమిచ్చారు. ఒప్పందం తరువాత హెచ్సిఎల్ అధినేతను స్వయంగా విమానాశ్రయంలో దిగబెట్టారు. అది రాష్ట్రాభివృద్ధికి తోడ్పడే వారికి Chandrababu ఇచ్చే మర్యాద. మరో రాష్ట్రంలో ప్లాంట్ ఏర్పాటుకు సిద్ధమైన హీరో సంస్థను శ్రీ సిటీకి రప్పించడంలోనూ బాబు స్ట్రాటజీ ఊహకందదు.
A true visionary, the Chief Minister, we met in my house at dinner. In that one hour, he managed to convince me to change my decision from going to an, a different state in the southern region, and that decision had already been taken and committed.
పారిశ్రామికవేత్తలే కాదు, ప్రజలతో మమేకం కావడంలోనూ Chandrababu శైలి మిగిలిన వారికి భిన్నం. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొలిసారి సీఎం అయినప్పటి నుంచి అంతే. ప్రజల వద్దకు పాలన అంటూ పరిపాలనను జనమార్గం పట్టించారు. ప్రజలతో ముఖ్యమంత్రి పేరిట ఎవరైనా ఫోన్లో నేరుగా సీఎంకి కష్టాలు చెప్పుకునే సదవకాశం కల్పించారు. ఆకస్మిక తనిఖీలతో యంత్రాంగాన్ని పరుగులు పెట్టించారు. ఎప్పుడు ఎక్కడ తనిఖీ చేస్తారో, తేడా వస్తే ఎవరిపై వేటు పడుతుందో అని అధికారులు, సిబ్బంది అనుక్షణం అప్రమత్తంగా ఉండేలా చేశారు. బాబు పాలనలో శాంతి భద్రతలు అదుపులో ఉంటాయి. అప్పటిదాకా చెలరేగిన రౌడీలు, గూండాలు, ఫ్యాక్షనిస్టులు బాబొచ్చాక తోకముడవాల్సిందే. ప్రజా భాగస్వామ్యంతో క్లీన్ అండ్ గ్రీన్ నిర్వహించి పచ్చదనం, పరిశుభ్రత పెంచారు. శ్రమదానం, జన్మభూమి సాధనాలుగా గ్రామసీమల్లో పెనుమార్పులు తీసుకొచ్చారు. ఎక్కడెక్కడో స్థిరపడ్డవారంతా సొంతూరి బాగుకి తలో చెయ్యి వేసేలా స్ఫూర్తి నింపారు. టెక్నాలజీతో పాలనను కొత్త పుంతలు తొక్కించిన నేతల్లో Chandrababu తరువాతే ఎవరైనా. ఈ గవర్నెన్స్, ఆర్టీజీఎస్ లాంటివి అందులో భాగం. బాబు మార్క్ టెక్ పాలన చూసి Bill Clinton, Bill Gates, Mukesh Ambani అంతటి వారే అచ్చెరువొందారు. రహదారులే ప్రగతి కారకాలు అనే మౌలిక సూత్రం Chandrababu కి బాగా తెలుసు. బాబొచ్చాడంటే మారుమూల పల్లెకు రోడ్డొస్తుంది, రవాణా సదుపాయాల పెంపు, మౌలిక సదుపాయాల కల్పన జరుగుతుంది. అత్యంత కీలకమైన విద్య, వైద్య వ్యవస్థను Chandrababu బాగుచేశారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అండగా నిలిచారు. ఆధునిక సాగు పద్ధతులు, యాంత్రీకరణతో తోడ్పాటునందించారు. దళారుల దందాకు చెక్ పెట్టి లబ్ధిదారుల ఖాతాల్లోనే ప్రతిఫలం జమయ్యే ఏర్పాటు చేశారు. డ్వాక్రా సంఘాలతో మహిళా సాధికారతకు బాటలు వేశారు. కార్మికులు, కూలీలు, వృత్తిదారులు, బడుగుజీవుల బాగుకు తోడుగా నిలిచారు. విపత్తు నిర్వహణలో Chandrababu ను మించిన లీడర్ లేడు. ఉమ్మడి రాష్ట్రంలో కోనసీమ వరద, విభజన తరువాత హుద్హుద్, తిత్లీ తుపాను, ఇటీవల విజయవాడను ముంచెత్తిన బుడమేరు, ఈ విపత్తులప్పుడు యంత్రాంగంతో రేయింబవళ్లు పనిచేయించిన సమర్థుడు Chandrababu.
బాధితులు పూర్తిగా కోలుకునే వరకు దగ్గరుండి మరీ ధైర్యం చెప్పిన ప్రజాపాలకుడు. ఒడిషాపై పెను తుపాను విరుచుకుపడ్డప్పుడు రాష్ట్రం నుంచి విపత్తు బృందాలను పంపి ఆ గండం గట్టెక్కడానికి తోడ్పడ్డారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బాధ్యత మరవని నాయకుడు Chandrababu. రెండు వేల పదమూడు నాటి ఉత్తరాఖండ్ వరదల్లో తెలుగువారు చిక్కుకుంటే ప్రభుత్వానికంటే ముందే స్పందించారు. పార్టీ ఖర్చులతో విమానాలు ఏర్పాటు చేయించి మరీ బాధితులను హైదరాబాదుకు తీసుకొచ్చారు. అక్కడ్నుంచి ప్రత్యేక బస్సుల్లో సొంతూళ్లకు తరలించి ప్రజల మనస్సు గెలిచారు. నాయకుడిగా ఇంత గొప్ప పనితీరు Chandrababu కు ఎలా సాధ్యమయ్యింది? సహజంగా ఎవరికైనా వచ్చే ప్రశ్న ఇది. Chandrababu ఎక్కడో ఆకాశం నుంచి ఊడిపడ్డ నాయకుడు కాదు. గాడ్ ఫాదర్స్ని నమ్ముకుని పైకొచ్చినవాడు అంతకన్నా కాదు. నేల కుదుళ్ల నుంచి పుట్టుకొచ్చిన నేత, స్వయం కృషితో ఎదిగిన రాజనీతిజ్ఞుడు, మట్టి వాసన, మట్టి మనుషుల కష్టాలు తెలిసినవాడు. కింది స్థాయి కార్యకర్తల నుంచి ఢిల్లీ నేలే ప్రధానమంత్రి వరకు ఎవరిని ఎలా డీల్ చేయాలో తెలిసిన రాజకీయ విజ్ఞాని. చిన్ననాటి నుంచే నాయకత్వ లక్షణాలు మెండు. ముప్పై ఇళ్లున్న చిన్న పల్లెటూరు నారావారిపల్లె Chandrababu సొంతూరిది. పదవ తరగతిలో స్కూల్ పీపుల్స్ లీడర్ ఎస్పీఎల్గా ఎన్నికైనప్పుడే నాయకత్వ బీజం పడింది. డిగ్రీ చదివే టైంలో తోటి యువతలో చైతన్యాన్ని రగిల్చి ఎడ్లబండ్లలో మట్టి తెచ్చి ఊరికి దారివేయడం యువ నాయకుడిగా గుర్తింపు తెచ్చింది. ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ యూనివర్సిటీలో విద్యార్థి సమస్యలపై పోరాడడం బాబు రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పింది. కులమతాలకు అతీతంగా అందరితో కలిసిపోయే తత్వం Chandrababu ను కాంగ్రెస్ పార్టీకి చేరువ చేసింది. ఆ తరువాతి కాలంలో చంద్రగిరి బ్లాక్ అధ్యక్షుణ్ణి చేసింది. సరిగ్గా అప్పుడే చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పాటైంది. యువతకు ఇరవై శాతం సీట్లు కోటా పెట్టడం బాబుకు కలిసొచ్చింది. సీటు సులువుగానే వచ్చినా చేతిలో డబ్బులే లేవు. కాని ప్రజల కోసం పనిచేయాలి అన్న బలమైన కాంక్ష గుండెల నిండా ఉంది. యూనివర్సిటీ మిత్రులు పార్టీ నాయకులను వెంటేసుకుని ఊరూరా తిరిగారు. కష్టసుఖాలు తెలుసుకున్నారు. ఓట్లేసి గెలిపిస్తే తలలో నాలుకలా ఉంటానని మాటిచ్చారు. యువకుడు పనిమంతుడు అని భావించిన ప్రజలు Chandrababu కు పట్టం కట్టారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. చురుకైన పనితీరుతో పార్టీ పెద్దల దృష్టిలో పడిన Chandrababu రెండేళ్లకే మంత్రిగా పదోన్నతి పొందారు. అప్పట్లో జరిగిన ఓ సంఘటన Chandrababu మార్క్ వ్యూహ చతురత ఎలా ఉంటుందో అందరికీ తెలియజెప్పింది. చిత్తూరు జిల్లా రాజకీయాల్ని శాసిస్తోన్న నల్లారి అమర్నాథ్ రెడ్డి జెడ్పీ చైర్మన్గా ఒక నాయకుణ్ణి సూచించారు. ప్రతి వ్యూహంతో దళిత మహిళ కుతూహలమ్మను గద్దెనెక్కించారు Chandrababu. పార్టీ సస్పెన్షన్ వేటు వేసినా అదరలేదు, బెదరలేదు. చిత్తూరు నుంచి నేరుగా ఢిల్లీకి వెళ్లారు. పార్టీ పెద్దలతో మాట్లాడి ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే సస్పెన్షన్ను ఎత్తివేయించుకున్నారు. కాంగ్రెస్ మోతబరులకు షాకిచ్చారు. Chandrababu రాజకీయ ప్రయాణం అలా సాగిపోతున్నప్పుడే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు. రాజకీయ జన్మనిచ్చిన కాంగ్రెస్లోనే కొనసాగిన Chandrababu పంతొమ్మిది వందల ఎనభై మూడులో చంద్రగిరి నుంచి రెండవసారి బరిలో నిలిచారు.
ఎన్టీఆర్ గాలికి కాంగ్రెస్ కకావికలమైంది. Chandrababu ఓటమి పాలయ్యారు. కొంత విరామం తీసుకుని రాజకీయ భవిష్యత్తుపై ఆలోచన చేశారు. ఎన్టీఆర్కు రాజకీయాలు, పరిపాలన పూర్తిగా కొత్త. ఇలాంటప్పుడు ఆయన వెంట ఉండడం అవసరమని భావించారు. తెలుగుదేశంలో చేరి తోడుగా నిలిచారు. అంతా బాగుంది అనుకున్న వేళ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. గుండె ఆపరేషన్ కోసం ఎన్టీఆర్ అమెరికాలో ఉండడంతో నేతలు, కార్యకర్తలను Chandrababu ఒక్క తాటిపైకి తెచ్చారు. కాంగ్రెస్ అప్రజాస్వామిక విధానాలపై పోరాడంలో కీలక పాత్ర పోషించారు. దీంతో నెల రోజుల్లోనే తెలుగునాట ప్రజాస్వామ్య పునఃప్రతిష్ఠ జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అసెంబ్లీని రద్దు చేసి ఎన్టీఆర్ ఎన్నికలకు వెళ్లగా పోటీకి దూరంగా ఉంటూ పార్టీ గెలుపు కోసం బాబు శ్రమించారు. విజయభేరి మోగించి ఎన్టీఆర్ మళ్లీ సీఎం అయ్యారు. Chandrababu పనితీరును గుర్తించి కర్షక పరిషత్ చైర్మన్ పదవిని అప్పగించారు. పార్టీ ప్రధాన కార్యదర్శిగాను నియమించారు. జోడు పదవులతో పార్టీ సంస్థాగత నిర్మాణానికి, రైతుల ఉన్నతికి కృషి చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నాటికి రాజకీయ కార్యక్షేత్రాన్ని కుప్పంకు మార్చుకున్నారు. ఆ ఎన్నికల్లో ఆయన నెగ్గినా పార్టీ ఓడింది. ఎన్టీఆర్తో కలిసి అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ సర్కార్పై పోరాడారు. నిరసనకు దిగారు అంటూ టీడీపీ సభ్యులందర్నీ ఒకరోజు సభ నుంచి సస్పెండ్ చేశారు. సీటు దాటకపోయినా వేటు వేయడంపై ఎన్టీఆర్ ఆవేదన చెందారు. మళ్లీ సీఎంగానే వస్తానంటూ సభకు దూరమయ్యారు. ఆ సమయంలో పార్టీని ఐక్యంగా నడిపిస్తూ, ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెడుతూ నాయకుడిగా Chandrababu మరింత రాటుదేలారు. వరుసగా సీఎంలను మార్చడం, కాంగ్రెస్ పాలనతో విసిగిపోయిన ప్రజలు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఓటు పవరేంటో చూపించారు. ఏకపక్షంగా సైకిల్కి జై కొట్టారు. మరొకసారి ఎన్టీఆర్ ప్రభుత్వం కొలువుదీరింది. కీలకమైన ఆర్థిక, రెవెన్యూ శాఖల బాధ్యతలు Chandrababu కు దక్కాయి. కొన్నాళ్ల తరువాత రాజకీయ సంక్షోభం ఏర్పడింది. పార్టీని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే నాయకత్వ మార్పిడే మార్గమని ప్రజాప్రతినిధులు ఏకాభిప్రాయానికొచ్చారు. అలా పరిస్థితుల ప్రభావంతో, అందరి ప్రోద్బలంతో పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన నలభై ఐదేళ్ల వయసులో Chandrababu తొలిసారి సీఎం అయ్యారు. పరిపాలనలో తన మార్కు చూపించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరోసారి ప్రజావిశ్వాసం చూరగొని రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించారు. రాజకీయ ప్రయాణంలో ఆటుపోట్లెదురైనా తట్టుకొని నిలబడ్డారు Chandrababu. రెండు వేల మూడులో బ్రహ్మోత్సవాల కోసం సీఎం హోదాలో తిరుమలకు వెళుతుండగా ఘాట్ రోడ్లో నక్సలైట్లు దాడి చేశారు. అలిపిరి దాటగానే భారీ ఎత్తున క్లైమర్ మైన్లు పేల్చారు. Chandrababu వాహనం అంతెత్తున ఎగిరిపడింది. చుట్టుపక్కల కార్లు నుజ్జునుజ్జయ్యాయి. అసలేం జరిగిందో తెలియని స్థితి. ఒళ్లంతా గాయాలతో రక్తమోడుతోంది. అయినా Chandrababu తొణకలేదు. దృఢచిత్తంతో సత్వరమే కోలుకున్నారు.
క్లేమోర్ మైన్ ఆయన వస్తున్న జీపుని అలిపిరిలో ఎగిసి పదహారు అడుగులు ఎత్తున కొడితే కింద పడి మరి తొక్క చొక్కా దులుపుకొని పదండి రాజకీయం చేద్దామని చెప్పి నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న ఒక రాజకీయ ధురంధరుడు. చొక్కా దులుపుకొని మరి పదని చూద్దాం ఎవడొస్తాడని.
Visionary లీడర్గా వినుతుకెక్కిన Chandrababu రాజకీయంగా ఎత్తుపల్లాలెన్నింటినో చవిచూశారు. రెండు వేల నాలుగులో ఓటమి తరువాత టీడీపీ అంతానికి కాంగ్రెస్ పన్నాగం పన్నింది. నిటారుగా నిలబడిన బాబును దెబ్బతీసేందుకు ఎన్నో ఎత్తులు వేసింది. అయినా చెక్కు చెదరని సంకల్పంతో ప్రజా సమస్యలపై పోరాటం చేశారు. రెండు వేల తొమ్మిదిలో మరొకసారి ఓడినా నిరాశ చెందలేదు. విభజన ఉద్యమం ఉవ్వెత్తున ఎగసిన సమయంలో స్థితప్రజ్ఞత పాటించారు. రాజనీతిజ్ఞుడిలా వ్యవహరించారు. అనునిత్యం ప్రజల కోసమే పరితపించారు. వస్తున్నా మీకోసమంటూ అరవై మూడేళ్ల వయసులో రెండు వేల మూడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ప్రజల కష్టనష్టాలు తెలుసుకుని నేనొస్తే అండగా ఉంటాను అని భరోసానిచ్చారు. రెండు వేల పద్నాలుగులో బీజేపీతో కలిసి పవన్ కళ్యాణ్ మద్దతుతో ఎన్నికల యుద్ధంలోకి దిగారు. విభజనతో చుక్కానిలేని నావలా మారిన రాష్ట్రానికి బాబు నాయకత్వమే శరణ్యమని ప్రజలు బలంగా నమ్మారు. పాలనా పగ్గాలు అప్పగించారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ఐదేళ్లు శక్తివంచన లేకుండా పనిచేశారు Chandrababu. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలం Chandrababu రాజకీయ జీవితంలో అత్యంత క్లిష్ట సమయం. అరాచక పాలకుల మూర్ఖపు విధానాలపై పోరాడుతుంటే భౌతిక దాడులకు తెగబడ్డారు. ఎదురు కేసులు కట్టారు. అంతులేని దాష్టీకాలు, కార్యకర్తల ఊచకోత, అక్రమ అరెస్టులతో విశృంఖలంగా వ్యవహరించారు. సొంత నియోజకవర్గంలోనూ తిరుగనివ్వని దారుణాలు, అసెంబ్లీలో అడుగు పెడితే అవహేళనలు, వీటన్నింటినీ భరించారు ఆ సహనశీలి. ఎన్ని చేసినా Chandrababu చెక్కు చెదరకపోవడంతో రాజకీయ కాలకేయుల అహం దెబ్బతింది. ఈసారి సున్నితాంశాలను టార్గెట్ చేసుకున్నారు. జీవిత భాగస్వామిపై కారుకూతలతో Chandrababu మనసు వికలం చేశారు. తీవ్రంగా కలత చెందిన ఆయన కౌరవ సభలో ఉండబోనని ప్రకటించారు. మళ్లీ సీఎంగానే అడుగు పెడతానని ప్రతినబూనారు.
ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
ప్రజా పోరాటాలతో రాష్ట్రాన్ని చుట్టేశారు Chandrababu. ఇది సహించలేని కర్కశ పాలకులు ఎన్నికల ముందు రాజకీయ కుట్రతో స్కిల్ కేసులో ఇరికించారు. అక్రమంగా అరెస్టు చేసి జైల్లో నిర్బంధించారు. నాయకుడి నిబ్బరాన్ని, క్యాడర్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీస్తే ఎన్నికలు ఏకపక్షమేనని లెక్కలు వేసుకున్నారు. వారి అంచనాలు తలకిందులయ్యాయి. జైల్లో పెట్టినా, ఎన్ని ఇబ్బందులు సృష్టించినా Chandrababu చెలించలేదు. మరింత దృఢంగా తయారయ్యారు. ఆయన అక్రమ అరెస్టును ఖండిస్తూ ఆంధ్రాతో సహా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు రోడ్డెక్కారు. పాలకుల ఉన్మాదాన్ని జనంలోకి తీసుకెళ్లారు. యాభై రెండు రోజుల తరువాత కోర్టులో ఉపశమనం దక్కింది. యాభై మూడవ రోజు Chandrababu బయటకొచ్చారు. జైలు పరిసరాలు జనసంద్రమయ్యాయి. జయహో చంద్రన్న అంటూ మార్మోగాయి. అక్కడి నుంచి విజయవాడ వరకు అడుగడుగునా జనం నీరాజనాలు పలికారు. నూట అరవై కిలోమీటర్ల ప్రయాణానికి దాదాపు పన్నెండు గంటలకు పైగానే సమయం పట్టడం Chandrababu పై వెల్లువెత్తిన జనాభిమానానికి నిదర్శనం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన బీజేపీతో కూటమి కట్టిన Chandrababu దీవించమంటూ ప్రజల ముందుకెళ్లారు. ఐదేళ్ల అరాచక పాలనతో విసుగెత్తిన జనం Chandrababu ఆవశ్యకతను గుర్తించారు. నూట అరవై నాలుగు సీట్లతో ఎన్డీఏ కూటమికి అఖండ మెజార్టీని కట్టబెట్టారు. ఆంధ్రనాట కొత్త చరిత్ర లిఖించారు. ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తేదీన Chandrababu నాల్గవసారి సీఎంగా ప్రమాణం చేశారు. గత పది మాసాలుగా సంక్షేమానికి పెద్దపీట వేస్తూనే అభివృద్ధిని Chandrababu పరుగులు పెట్టిస్తున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని ఆంధ్రప్రదేశే లక్ష్యంగా పీ ఫోర్ మోడల్ని పరిచయం చేశారు. సమాజానికి తిరిగిద్దాం అంటూ శ్రీమంతులను భాగస్వాముల్ని చేస్తున్నారు. గోదావరి జల సవ్వడులతో పల్లెసీమలను పచ్చగా మార్చే సంకల్పంతో వచ్చే రెండేళ్లలో పోలవరం పూర్తికి పంతం పట్టారు. పట్టిసీమతో నదుల అనుసంధానానికి శ్రీకారం చుట్టిన అనుభవంతో పోలవరం, బనకచర్లను కలిపేందుకు స్కెచ్ వేశారు. ఈ రెండూ సాకారమైతే రాష్ట్రంలో ఇక కరవన్నదే ఉండదు. అద్భుతం జరిగే ముందు ఎవ్వరూ గుర్తించలేరు, జరిగిన తరువాత గుర్తించాల్సిన పనిలేదు. Chandrababu విషయంలో ఇది నూటికి నూరు పాళ్లు నిజం. సీఎంగా బాబు కృషిని అప్పటికప్పుడు అర్థం చేసుకోలేని వారు కొంతకాలం గడిచాక ఔరా అద్భుతం చేశారంటూ మెచ్చుకుంటారు. Hitech city, Cyberabad, Gachibowli stadium నిర్మాణం, టూరిజానికి ప్రాధాన్యంతో సహా ఎన్నో అంశాల్లో ఇదే జరిగింది. అప్పట్లో విమర్శించిన వారే పది పదిహేనేళ్ల తరువాత బాబు చేసిందే కరెక్ట్ అనడం విశేషం. ఎన్నికలప్పుడే రాజకీయాలు, తరువాత అభివృద్ధిపైనే దృష్టి పెట్టడం Chandrababu ప్రత్యేకత. అందుకు నిదర్శనం హైదరాబాదులో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం, కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్, కోట్ల విజయభాస్కరెడ్డి ఇండోర్ స్టేడియం. ఇలా ముగ్గురూ ప్రత్యర్థి పార్టీ నేతలైన రాజకీయాలకతీతంగా వారి సేవలను గుర్తించడం Chandrababu కే చెల్లింది. రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, దేశవ్యాప్తంగానూ విశిష్ట నేతగా Chandrababu గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి జాతీయ రాజకీయాల్లోనూ కీలక పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యమంత్రి అయిన కొన్నాళ్లకే ప్రాంతీయ పార్టీలను కూడగట్టి యునైటెడ్ ఫ్రంట్ ఏర్పాటు చేశారు. దేవెగౌడ, గుజ్రాల్ ప్రధానులు కావడంలో ముఖ్య భూమిక వహించారు. ప్రధాని పదవి స్వీకరించాలన్న ఒత్తిడొచ్చినా రాష్ట్రమే నాకు ప్రధానమంటూ సున్నితంగా తిరస్కరించారు. మళ్లీ మళ్లీ ఎన్నికలతో అస్థిరత నెలకొన్న వేళ ఎన్డీఏకి జై కొట్టారు. వాజ్పేయితో కలిసి పనిచేశారు. మిసైల్ మ్యాన్ అబ్దుల్ కలాం రాష్ట్రపతి కావడానికి కారకులయ్యారు. దళిత నేత బాలయోగిని లోక్సభ స్పీకర్గా కొలువుదీర్చారు. హైవేల అభివృద్ధికి పీపీపీ మోడల్ని వాజ్పేయికి పరిచయం చేశారు. రెండు వేల నాలుగు తరువాత ఎన్డీఏకి దూరం జరిగిన రెండు వేల పద్నాలుగులో మళ్లీ చేరువయ్యారు. రెండు వేల పద్దెనిమిది తరువాత కూటమి నుంచి బయటకొచ్చిన బాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మరొకసారి జట్టు కట్టారు. వరుసగా మూడవసారి మోదీ ప్రభుత్వ ఏర్పాటులో ఇరుసులా మారారు. Think big, డ్రీమ్ బిగ్ అని నమ్మిన Visionary Chandrababu. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, తెలుగు ప్రజల ప్రగతి, ఇవే ఆయన ఆశ, శ్వాస, ధ్యాస. ఇక పనైపోయిందని ప్రత్యర్థులు సంబరపడేలోపే ఫీనిక్స్ పక్షిలా మరింత బలంగా తిరిగి రావడం Chandrababu సహజ గుణం. ఆహారం, ఆరోగ్యం, రాజకీయం, వ్యక్తిత్వం అన్నింటా క్రమశిక్షణకు పెట్టింది పేరు. అందుకే ఇప్పటికీ నవయువకుడిలా తొణికిసలాడే ఉత్సాహంతో పనిచేస్తున్నారు డెబ్బై ఐదేళ్ల Chandrababu.